హలో అండి, ఈరోజు నేను మీకు ఎంతో చక్కగా పొంగుతూ సాఫ్ట్గా ఉండే పూరీ రెసిపీ చూపించబోతున్నాను. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మీకు పూరీలకు సరిపడా గోధుమ పిండి తీసుకుని దానిలో కొంచెం ఆయిలు, కొంచెం సాల్టు, అలాగే కొంచెం పంచదార వేసుకుని వీటితో పాటు కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు చాలా మృదువుగా వస్తాయి, సాఫ్ట్గా. ఇవి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ముద్దలా కలుపుకోవాలి. సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా ముద్దలా అయ్యేంత వరకు సాఫ్ట్గా కలుపుకొని ఒక అరగంట మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత తీసుకుని బాల్స్లా చేసుకుని వీటిని పూరీలుగా ఒత్తుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న పూరి దీనిలో వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు ఈ పూరీలు పూరీ కూరతో సర్వ్ చేసుకుని తినేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.